పేరు పలక శ్రీరామమూర్తి అండి న్యాయవాది విశాఖపట్నం హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ప్రైవేట్ ఆర్గనైజేషన్ మెంబర్ ఇప్పుడు ముఖ్యంగా ఈ రోజు కార్పొరేషన్ ఉద్దేశ్యం ఏంటంటే ఈ రోజున మద్యలిపాలన ఇరవై రెండవ వార్డు ఏదైతే ఉందో కళాభారతి తోపుడుబల్లి సంఘం వాళ్ళు కళాభారతి దగ్గర గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఈ తోపుడు బండ్లు వ్యాపారం చేసుకుంటూ ఒక మూడు వందల మంది బతుకుతున్నారు జీవనం సాగిస్తున్నారు అటువంటి పొట్ట పట్టకొట్టి తెల్లవారే ఏ ఆర్డర్ ఇవ్వకుండా ముందస్తుగా నోటీస్ ఇవ్వకుండా ఇల్లీగల్ గా చట్ట ప్రకారం అయితే ముందు నోటీస్ ఇచ్చి తొలగించాలి ఈ కేసు ఎవరికైనా ప్రజలకు అభ్యంతరం ఉందనుకుంటే ఆ విధమైన ఏమి చేయకుండా లీగల్ గా కాకుండా ఇల్లీగల్ గా ఏ నోటీస్ ఇవ్వకుండా ఆ బడ్డీల్ని వాళ్ళు తయారు చేసుకున్న అన్నది కొట్ట చట్టరించారు నట్టు కోర్టుకి తప్పుడు సమాచారం ఇచ్చి వచ్చి రోడ్డుని బ్లాక్ చేస్తున్నారు తర్వాత వీళ్ళకి లైసెన్సులు లేవు కాశీలు కట్టలేదని చెప్పడం అన్నది చాలా ఆశాస్పదంగా ఉంది ఎందుకంటే అవన్నీ ప్రూఫ్ అన్ని కూడా మా కమిషనర్ గారికి కలవడం జరిగింది కలిసి అక్కడ ఉన్న ఫోటోలు ఇక్కడ ఉన్న పరిస్థితులు ఉన్న ఫొటోలు ఇవి లైసెన్స్లు పన్ను కట్టించాలి ఇవి అన్ని కూడా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది ఆయన ఏమన్నారంటే మేము ఆల్టర్నేటివ్ ప్లేస్ అరేంజ్ చేస్తాం తర్వాత అక్కడ జరిగిన దాన్ని మేము ఎంక్వైరీ ఆల్రెడీ టీం వేసాము వాళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీ టీం వెళ్లి చూస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది ఆల్టర్నేటివ్ గా మీకు అక్కడ దగ్గరలోనే ప్లేస్ అలా చేస్తామని చెప్పడం కూడా కమిషనర్ గా జరిగింది ఇక్కడ విడ్డూరం ఏమిటంటే వీళ్ళు నివసిస్తున్న అద్దిల్లు వాళ్ళందరికీ కూడా ఎవరికి సొంతలు లేవు అద్దిల్లుల్లో నివసిస్తున్న వాళ్ళ వానర్లకి ఫోన్ చేసి మీరు పన్ను లేదు మీకు మీరు పన్ను లేకపోతే మీకు మీ బిల్డింగ్ ఇచ్చేస్తారని చెప్పేసి ఓనర్లు భయపెట్టడం చాలా అమానుషమైన చర్య ఒక ఆయన కార్పొరేట్ గా వ్యవహరిస్తున్నారో లేకపోతే ఒక దంతాగా దాదాగా వ్యవహరిస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఉంది ఇక్కడ ఎప్పుడు కూడా వీళ్ళపై యాక్షన్ తో పాటుగా వాళ్ళు నివసిస్తున్న ఇంటి వానలు చేసి వాళ్ళు నివసించకుండా చేయడానికి ఆయన కంకను కట్టుకోవడం అన్నది నాయుడు కావున ఆయన పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోర్టు వారిని కోరుతున్నాను ముఖ్యంగా పోలీసు వారిని కోరుతున్నాను అలాగే ఏది అక్కడ కరెక్ట్ గా మార్కింగ్ ఏమి ఉండదు ఎందుకంటే అది పద్దెనిమిది వందల తొంభై ఐదు పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల పన్నెండులో లో ల్యాండ్స్ అవన్నీ కూడా దానికి పక్కా రికార్డ్స్ ఏమి లేవు అక్కడ అటువంటి ఏరియా అది అది కూడా మెయిన్ రోడ్ కాదు సైడ్ రోడ్డు సైడ్ రూట్ లోని ఎంత దారుణ్యం చేయడం అన్నది చట్టరిచ్చే నేరం దానిపైన మీరు ఎంక్వైరీ కమిషన్ వేస్తారు ఆల్రెడీ కమిషనర్ చెప్పారు వేసామండి వెళ్ళారండి దాన్ని సర్వే చేస్తారని చెప్పారు సర్వేలో రిపోర్ట్లు కరెక్ట్ గా వస్తాయి ఎందుకంటే అక్కడ మార్కింగ్ లేదు అలాగే వీళ్ళు ఏమో కూడా చుట్టుపక్కల ఎక్కడ ఆక్యుపై చేసి కూడా లేదు కావున తట్టు వీళ్ళకి లైసెన్స్ ఉన్నది ఆశీలు కడతారు అన్ని ఉండి కూడా వీళ్ళ బడ్డీని నోటీసులు ఇవ్వకుండా ఎరకొట్టడం అన్నది చట్టరిచ్చే నేరం కాబట్టి దీన్ని రెక్టిఫై చేసి వీళ్ళందరికీ కూడా ఉపాధి కల్పిస్తారని చెప్పి కమిషనర్ గారు కూర్చున్నాను ఆ విధంగా పోలీసు వారు కూడా ఎవరు కూడా వీళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఉంటారని చెప్పేసి మేము పోలీసు వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఇంకా చెప్పకూడదు కానీ చెప్పాలంటే ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఎవరైతే కార్పొరేటర్ ఉన్నారో వీళ్ళ జీవితాలను పాటు చేస్తున్నాడు అదే సేమ్ అక్కడి నుంచి వచ్చాడు ఆయన కూడా వాళ్ళ మేనత్ గారు అక్కడే ముప్పై సంవత్సరాల పాటు పుట్పాత్ మీద పాలు అమ్ముకున్నారు అదే ఏరియాలో ముప్పై సంవత్సరాల పాటు పాలు అమ్ముకున్నారు అలాగే ఆ నాన్నగారు మేనత్ గారు అదే ఏరియాలో జంతికలు పొగడాలు పూరీలు ఇవన్నీ అమ్ముకొని జీవనం సాగించారు అదే ఏరియాలో ఎక్కడైతే పెట్టుకున్నారు ఈయన తీస్తున్నా కనీసం చరిత్ర కూడా తెలుసుకోకుండా ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో కూడా తెలుసుకోకుండా వాళ్ళు ఆయన కూడా ఇదే స్టేజ్ నుంచి వచ్చాడు అటువంటి వాళ్ళకి ఉపాధి లేకుండా చేయడం అనేది చట్టనిచ్చినారు మూర్తి గారు మీరు తెలుసుకుని ఫస్ట్ మీ నానమ్మ గారు మీ మేనత్ గారు కానీ మీ నాన్నగారు మేనత్ గారు కానీ ఏ ఉద్యోగం చేశారు ఎక్కడ వ్యాపారం చేశారు ఎక్కడ చేశారు తెలుసుకోండి తెలుసుకొని వీళ్ళకి న్యాయం చేస్తారని కోరుతున్నాను లేని పక్షంలో నేను కంటెంప్టెడ్ కోర్టు ఏదైతే ఉందో దాన్ని చూసుకుంటాను అలాగే హైకోర్టులో మీరు ఏదైతే రిపీషన్ వేశారో దాన్ని క్యాన్సిల్ చేయడానికి కూడా నేను ముందుకెళ్తాను వీళ్ళ తరపున అయితే మాత్రం ఆది వీళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా న్యాయవాదిగా నేను ముందుంటానని చెప్పేసి నేను చెప్తున్నాను అలాగే ఎవరైనా కానీ వీళ్ళు పట్టగొట్టడానికి ప్రయత్నిస్తే వాళ్ళ పైన యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం Please subscribe Citizen Voice and like and share please.